నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఏంటి అంటే, పల్లెటూరులో కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నా కానీ కూరగాయలు ఎలా పండించుకోవాలో చూడండి ఒకసారి ఈ వీడియోలో. మీరు చూస్తున్న ఈ ఇల్లు కానీ, ఈ కూరగాయలు, ఈ ఖాళీ ప్లేస్ ఇదంతా మా చిన్న నాయనమ్మ వాళ్ళది.
ఈ ఇంట్లో వాళ్ళిద్దరే ఉంటారు, మా తాతయ్య నాయనమ్మ. వాళ్ళు చక్కగా వాళ్ళ ఇంటి ముందు ఉన్న ఖాళీ ప్లేస్లోనే కూరగాయలన్నీ పండించుకుంటున్నారు. ఇలా పండించుకొని తింటే చాలా ఆనందంగా ఉంటుంది కదా, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు.
అమ్మమ్మ చెప్పమమ్మ బాగుంటుంది.
మరి
చెప్పిద్ది ఏమని చెప్తుంది, ఈ కూరగాయలు మీ ఇద్దరికి సరిపోతున్నాయి అమ్మమ్మ?
సరిపోతుంది.
ఇది మీ ఇద్దరికి సరిపోతాయి కూరగాయలు.
కొనే పని లేదు.
రోజు ఒక కూరగాయలు, ఒకరోజు చిక్కుడుకాయలు, ఒకరోజు బెండకాయలు, ఒకరోజు గోంగూర, ఒకరోజు వంకాయలు, అలా కాకరకాయలు అని, సొరకాయలు, గోంగూర,
వంకాయలు, కాకరకాయలు, సొరకాయలు, బీన్స్ కాయలు.
ఉసిరి చెట్టు కూడా ఉంది అడవిలో.
బీన్స్ కూడా, బీన్స్, ఇట్లా అన్ని రకాల కూరగాయలు ఇక్కడ కాపించుకుంటున్నారు. ఇట్లా మనం ఎట్లయినా ఆర్గానిక్గా కాపించుకునే కూరగాయలు చాలా
పై మందు లేదు, కింద మందు లేదు, ఏ మందు.
ఏ మందు లేదు, ఆర్గానిక్గా పెంచుకుంటూ ఉన్నారు. చాలా మంచిది ఇలా పెంచుకోవడం. సిటీలో ఉన్న వాళ్ళకి ఇలా పెంచుకోవడం చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఇట్లా పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఇలా పెంచుకుంటూ మనం ఆరోగ్యమైన ఫుడ్ తినటం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి.
వంగ చెట్టు సంవత్సరం క్రితం వేశారంట, చాలా బాగా కాస్తున్నాయి వంకాయలు. ఈరోజే కోసారంట మార్నింగ్ వంకాయలు. ఎప్పుడో ఫస్ట్లో తొలకరి చినుకులప్పుడు దొరికే చింత చిగురు ఇప్పుడు కూడా చింత చిగురు ఉంది వీళ్ళ చెట్టుకి. ఈ చెట్టుకి ఎప్పుడూ చిగురు దొరుకుతూనే ఉంటుందంట వాళ్ళకి. వచ్చిన చిగురు కోస్తూ ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది చిగురు. చాలా బాగుంది చిగురు. ఏదేమైనా పల్లెటూరులో ఉండే ఆనందమే వేరు కదా. చాలా బాగుంటాయి పల్లెటూరులో వాతావరణం అంతా. చాలామందికి ఇలా ఇష్టమై ఉండొచ్చు. మీకు కనుక ఇలా పల్లెటూరు వాతావరణం కనుక ఇష్టమైనట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి. ఏదేమైనా ఇలా పల్లెటూరులో ఉండి చెట్లు చక్కగా పెంచుకుంటూ వాటిని పండించుకొని కూరగాయలు తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఈ పాప మా చెల్లి వాళ్ళ పాప. వంకాయలు ఇక్కడ ఉన్నాయి చూపిస్తారా అని తీసుకెళ్తుంది. బెండకాయలు చాలా బాగున్నాయి బెండకాయలు. ఇక్కడ గోంగూర చెట్లు వేసుకున్నారు, చాలా ఉంది గోంగూర కూడా. ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళని చాలామంది కోసుకొని వెళ్తూనే ఉంటారంట బెండకాయలు అన్నీ. అంటే వాళ్ళిద్దరే కదా, వాళ్ళిద్దరికీ ఎక్కువ అవుతున్నాయి, కోసుకొని వెళ్తూనే ఉంటారు ఎవరో ఒకళ్ళు. చిక్కుడు తీగ చూసారా, టేకు చెట్టు పైకి కూడా వెళ్ళిపోయింది చిక్కుడు తీగ. మందులు కొడితేనో లేకపోతే కింద మందులు వేస్తేనో కాదు, ఇట్లా ఆర్గానిక్గా పెంచుకొని తింటే ఆ కూరగాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఏమీ వేయకుండా కూడా కూరగాయలు పండుతూనే ఉంటాయి. మనం వీలైనంత వరకు పశువుల ఎరువుతోనే కూరగాయలు పండించుకోవాలి, అప్పుడే శ్రేష్టమైన ఫుడ్ తిన్నట్టు మనం. దబ్బకాయ చెట్టు, దీనికి కూడా 2 కాయలు ఉన్నాయి. దబ్బకాయలు 2-3 ఉన్నాయి, కోసారంట మొన్న. చాలా పెద్దగా అవుతూనే ఉంది అది కూడా, సంవత్సరమే అవుతుందంట వేసి.
ఇలా ఏదో ఒకటి వేసుకొని పండించుకొని తింటూనే ఉండాలి. కొంచెం ప్లేస్లోనే గోరింటాకు, కరివేపాకు, మల్లె చెట్లు చాలా వేసుకుంది ఓపికగా. ఏదో ఒక చెట్లు వేసుకుంటూనే ఉండాలి, అప్పుడే బాగుంటుంది చూడటానికి వాతావరణం కూడా. ఇక్కడ చూసారా గుమ్మడి తీగ, కాకర తీగ, అందులోనే అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది. నాకైతే వాతావరణం చాలా బాగా నచ్చింది. మేము చేసేదే వ్యవసాయం, మేము ఉండేదే పొలాల్లో. అయినా ఇలా చూడగానే నాకే చాలా ఆనందంగా అనిపించింది. ఇంత ఓపికగా ఇన్ని మొక్కలు వేసుకొని ఇట్లా పెంచుకున్నారు, చాలా బాగుంది అనిపించింది. అదే సిటీ నుంచి వచ్చిన వాళ్ళు చూస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారేమో. ఇలా అన్ని రకాల కూరగాయలు ఉండటం అంటే చాలా గ్రేటే అనుకోవాలి. మెయిన్ ఏంటంటే కోతులు ఎక్కువగా ఉంటాయి పల్లెటూరులో, కానీ ఇటు సైడ్ రావట్లేదంట కోతులు, అందుకే మంచిగా ఉన్నాయి కూరగాయలు కూడా. పూల చెట్లు కూడా ఉన్నాయి. ఉసురు చెట్టు మొన్నే వేసారంట, ఒక 2-3 నెలలు అవుతుంది అంటున్నారు. వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందే వేసారంట. చాలా బాగా పెరుగుతుంది అది కూడా. వీళ్ళకున్న ప్లేస్లోనే మంచిగా వేసుకున్నారు అన్నీ మాత్రం. నాకు చాలా బాగా నచ్చింది వాతావరణం మాత్రం. కాకరతీగ ఇంకా చాలా ఉంది, వామ్మో చాలా ఉంది చూడటానికి. జామ చెట్టు అది ఇంకా కాయలేదంట జామకాయలు, చెప్తుంది అదే మా నాయనమ్మ.
ఇదేం చెట్టు? ఎవరు చెప్పారు నీకు? నువ్వే. ముట్టుకొని మాకు వద్దు, లాగొద్దు. పుండ్లు పడతాయి. పూలు పూసాయి అనాలి. Very good. ఎవరు చెప్పిద్దంట అమ్మ. ఏంటో మీకు తెలుసా?
గోంగూర చెట్టు.
గోంగూర.
బంద్ చేసానా?
గానే చదువుతుంది, ఆమె చెప్పిద్ది అంటుంది.
ముట్టుకొని మాకు. పైన సొరకాయ.
ఇదేమి కాయో తెలుసా మీకు? చెప్పు. ఏం కాయ? ఇదేమి తీగ? సొర తీగ. ఇదేం కాయ? Very good.
అదిగో సొరకాయ.
సొరకాయ బాగా కాపిస్తున్నావు అమ్మమ్మ. అమ్మమ్మ చెప్ప, అమ్మమ్మ
పెద్ద పెద్దది కొబ్బరి
కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు కూడా ఉంది.
అది మనకు అందదు.
మనకి అందదులే.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కరివేపాకు. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏ చెట్టు మీకు తెలుసా?
ఏం చెట్టు మరి అది?
జామకాయ చెట్టు.
కాదు, మామిడి చెట్టు.
మామిడి చెట్టు. మామిడికాయ ఎక్కడుంది మరి?
<laughs>
ఇది ఏ చెట్టు మీకు తెలుసా? బెండకాయ చెట్టు ఇది.
Very good.
Hi friends, ఇది ఏ చెట్టు మీకు తెలుసా?
ఏం చెట్టు?
వంకాయ చెట్టు.
వంకాయ చెట్టు ఇది.
కాయలయ్యి
ఇవి
ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా.
<laughs>